అన్న ప్రతి మాటని బ్యాక్ అయ్యే ప్రసక్తే లేదు.
మేము పాత్రికేయులు ఒక మాట పెడతాను, దయచేసి తెలంగాణ ప్రభుత్వం తరఫున, తెలంగాణ congress party తరఫున పాత్రికేయులందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలుగా ఎన్నికల హామీలు ఇచ్చి అమలు చేయని టీఆర్ఎస్ ను కూడా ఏమైనా మీ హామీలని ఒకసారి లిస్ట్ అవుట్ పెట్టి గట్టిగా ప్రెస్ కాన్ఫరెన్స్ మీరే మా ప్రతాన్ని మా పక్షాన్ని అడగండి.
అదంతా కూడా బోగస్. మూడు మోడల్స్, ఆ మోడల్స్ ఏదో మీడియాలో రావటం అన్నీ కూడా బోగస్. అసలు ఇంకా ఒక కాన్సెప్టే ఫైనల్ కాకుండా అప్పుడే మోడల్స్ లోకి ఎట్లా పోతామన్నా, ఎలా అలా మీకు మీరు మనోళ్ళు ఊహించుకుంటే ఎట్లా? అందుకే మీకు దయచేసి ఇప్పుడు ఆ టీఆర్ఎస్ ట్రాప్లో ఇంకా మీరు బాగుతున్నా మీకు ఈ ప్రభుత్వం మా మీడియా మిత్రుల ముందు ప్లీజ్ వినండి అన్న, మా మీడియా మిత్రులు ఒక ఒక్క నిమిషం వినండి. వాళ్ళు వాళ్ళ మాటలు అంత స్వీట్గా ఉంటాయి మీకు. మీకు మళ్ళీ చెప్తా, ట్రాప్ మీన్స్ వాళ్ళు ఏంటంటే ఆ ట్రాప్ అంటే మీరేంది, ఆ ఇంద్రలోకం చూపిస్తారు వాళ్ళు. మేము అట్లా చూపించలేము. ఉన్నది క్వశ్చను ఆన్సరు, క్వశ్చను ఆన్సర్ మాది. మీకు మళ్ళీ అయితే ఒకటి హామీ ఇస్తున్నా, మీడియా మిత్రులకైతే మీ సంఘాలు కొంత ఇప్పటికే నన్ను కలిశాయి. కలిసినప్పుడు సంక్రాంతి తర్వాత అందరినీ ఒకసారి కూర్చోబెడతానన్నాను. గత ప్రభుత్వాల్లో ఇచ్చిన జీవోలని ఏదైతే ల్యాండ్స్ ఇచ్చాయో ఫస్ట్ వాటికి శ్రీకారం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటికి శ్రీకారం చుడతామని చెప్పాం. వందకు వంద శాతము అన్ని ఏ పాయింట్ని వదిలిపెట్టాం, అన్ని పాయింట్లు కూడా చేసి చూపిస్తాం. Thank you అన్న. మా సహచర ఎమ్మెల్యేలు.